Tirupati నగరపాలక సంస్థ పరిధిలో డయేరియా ప్రబలకుండా ముందస్తుగా అన్ని జాగ్రత్తలు చేపట్టాలని Tirupati municipal corporation commissioner Aditi Singh అధికారులను ఆదేశించారు. బుధవారం రఘునాథ్ రెడ్డి కాలనీ, ఎస్టీవీ నగర్, రైతు బజార్ పక్కనున్న water tank, Seethamma Nagar area, reservoir colony, చిన్న బజారు వీధి, గాంధీ రోడ్డు ప్రాంతాల్లో నీటి కుళాయిలు, వాటర్ ట్యాంకులను, సంపులను, వాటర్ సప్లై లైన్లను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. డయేరియా ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఇంజనీరింగ్ అధికారులకు కమిషనర్ తెలియజేస్తూ, ముఖ్యంగా వాటర్ సోర్సులో వెంటనే నీటి కాలుష్య పరీక్షలు నిర్వహించాలని, నిర్ధారణ అయితే నియంత్రణ చర్యలు చేపట్టాలన్నారు. అలాగే వివిధ డ్రైన్ల గుండా వెళ్లే త్రాగునీటి పైప్ లైన్లను క్షుణ్ణంగా పరిశీలించాలని, లీకేజీలు ఉంటే పూర్తి స్థాయిలో లీకేజీలను అరికట్టాలని, అదేవిధంగా వాటర్ ట్యాంకులను పూర్తిగా తనిఖీ చేసి శుభ్రంగా ఉండేటట్లు చూడాలని, క్లోరినేషన్ చేయడం తప్పనిసరిగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. నగరపాలక సంస్థ ద్వారా సరఫరా చేసే నీటి విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, నీటి నాణ్యతపై ప్రతిరోజు తనిఖీలు నిర్వహించాలని, ముఖ్యంగా ఎక్కడైనా లీకేజీలు ఉంటే వెంటనే నియంత్రించేలా కృషి చేయాలని Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. కమిషనర్ వెంట సూపరింటెండింగ్ ఇంజనీర్ తిరుమాలిక మోహన్, మున్సిపల్ ఇంజనీర్లు Chandrasekhar, Venkataramireddy, health officer doctor Yuva Anvesh Reddy, డిఈలు సంజీవ్ కుమార్, మహేష్, తేజస్వి ఉన్నారు.